ఏంటంటే నేను పనిచేసే చోటు నుండి ఆటోలో వెళ్ళిపోతున్నాను. అయితే బస్సుని ఆటో ఓవర్టేక్ చేయబోయింది, కానీ బస్సు యొక్క ఎడ్జ్ తగిలి నేను బలంగా రోడ్డు మీద పడిపోయాను. ఆ రోడ్డు మీద పడిపోయి ఎక్కడికి వెళ్ళిపోయానంటే బస్సు ఫ్రంట్ వీల్ కిందకి నేను వెళ్ళిపోయాను. అయితే నేను పడిన సంగతి ఆర్టీసీ కండక్టర్ డ్రైవర్కి తెలియదు. ఆయన స్టార్ట్ చేయబోతున్నాడు, దేవా నా జీవితం ఇక అయిపోతుంది, నేను బ్రతికి ఉంటే నీ యొక్క కార్యాలు నేను వివరిస్తానయ్యా, నా బ్రతుకు ఇంతతో ముగిసిపోతుంది, నువ్వు కాపాడు అని చెప్పి ఒక మాట నేను మనసులో ఆ టెన్షన్లో అనుకున్నాను అనమాట. అప్పుడు దేవుడు ఆ మాటని ఆ డ్రైవర్ యొక్క చెవిలో వేసినాడు అనమాట. అప్పుడు ఆయన సడన్ బ్రేక్ వేశాడు. సడన్ బ్రేక్ వేసినప్పుడు కూడా ఆ బండి ముందుకు వెళ్ళి వెనక్కి వస్తుంది. ఆ ముందుకు వెళ్ళినప్పుడు నా మెడ దగ్గరికి వెళ్ళిపోవాల్సింది. అలాగా మరి అంత పెద్ద ప్రమాదంలో ఈ తొడలోని సగం భాగం నాకు లేదు. ఈ తొడ దగ్గర నడవడము డాక్టర్లు డిక్లేర్ చేశారు వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి ఈమె నడవలేదు మామూలు మనుషుల్లాగా, మరి ఇంకా పడక మీద ఎప్పుడు వరకు కూడా మరి ఆమెకి మరి ఇంకా ఎంత లోతుగా కండ పోయిందో అది మళ్ళీ తిరిగి రాదు అని. అయితే తిరిగి రాలేదు, కానీ నేను చక్కగా నడుస్తున్నాను, నేను టీచర్గా చేస్తున్నాను. ఇప్పుడు నాకు రెండు వేల ఏడులో యాక్సిడెంట్ అయింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు, పదిహేడు సంవత్సరాలు దేవుడు నాకు ఉద్యోగం చేసుకుంటూ నా పనులు నేను చేసుకుంటూ ఎవరి సహాయం లేకుండా, అంటే తినడానికి, నడవడానికి, బాత్రూమ్కి వెళ్ళటానికి, వాటన్నిటికీ ఎవరి సహాయం లేకుండా నేను ఈ దినము దేవుని కృపను బట్టి ఆయన నన్ను ఈ విధంగా నిలబెట్టి నా పనులు నేను చేసుకోవడానికి కృప చూపిస్తున్నాడు. ఇదే మహాకార్యము, మహోన్నతుడు చేసిన ఆశ్చర్య కార్యము. ఇది మీకు నేను తెలియజేస్తున్నాను. ఇంకొకటి నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనంలో, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. గుండె చెదిరిన వారిని బాగు